తెలుసుకోవాలి, మా జీవితాలని మార్చుకోవాలి అని మనందరం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మనందరికీ భగవద్గీత దొరికిందండి. లేకపోతే దొరికే అవకాశమే లేదండి. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఒకటే మార్గము కాదు, అలా అని ఏ మార్గమైనా కాదు. నీ దగ్గర తీవ్ర ఇచ్చ, భగవంతుని అనుగ్రహం ఉంటే భగవంతుడు ఎన్నో మార్గాల ద్వారా నిన్ను భగవంతుడి దగ్గరికి చేర్చుకుంటాడు. దాని తర్వాత ట్వెల్త్ శ్లోకం ఒకసారి
కాంక్షంతః కర్మణం సిద్ధిం యజంత ఇహ దేవతా క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా.
ఈ లోకంలో జనులు కామ్యకర్మలలో విజయంను కోరుకుంటారు. అందుకే వారు దేవతలను పూజిస్తారు. సహజంగా వారు ఈ జగత్తులో శీఘ్రమే కార్ కామ్యకర్మలకు ఫలాలను పొందుతారు.
మీకు ఒక విషయం చెప్తానండి. మనకి ఒకవేళ నడుము నొప్పి వచ్చిందనుకోండి, ఎవరికి రాకూడదు కానీ చెప్తున్నాను, ఒకవేళకి నడుము నొప్పి ఉందనుకోండి, రెండు విషయాలు చేయొచ్చు. ఒకటి ఏంటి, పెయిన్ కిల్లర్ వేసుకోవచ్చు. రెండవది ఏంటి, ఫిజియోథెరపీయో ట్రీట్మెంటో చేసుకొని పర్మనెంట్గా దాన్ని బాగా చేయించుకోవచ్చు. అవునా కాదా చెప్పండి? పెయిన్ కిల్లర్లు వేసుకుంటూ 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 ఉన్నామనుకోండి, అది ఇంకా శరీరాన్ని పాడు చేస్తుంది ఒక సమయంలో. భగవంతుడు ఏమంటున్నాడు, తాత్కాలికమైన కోరికల కోసం దేవతారాధన చేయకండి. ఇప్పుడు చూడండి, దేవతలలో కూడా మీరు చూడండి, ఒక్కొక్కరితో ఒక్కొక్క పోస్ట్, రకరకాల దేవతలకు ఒక్కొక్క, ఇంద్రుడు ఒక పోస్ట్, బ్రహ్మ ఒక పోస్ట్, అలా ఒక్కొక్క దేవత ఒక్కొక్క పోస్ట్. ఆ పోస్టులు ఇచ్చేవాడెవడు? భగవంతుడు. కాబట్టి మనము టెంపరరీ రిజల్ట్స్ కోసం వీళ్ళని ఆశ్రయించద్దు, పర్మనెంట్ రిజల్ట్ కోసం పర్మనెంట్ వాడిని. లోకంబులు లోకేశులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి నవ్వండెవ్వడు ఏకాకృతనై వెలుగుండో అతని నేసై వింతున్ అన్నాడు గజేంద్రుడు. అలా భగవంతుణ్ణి కానీ మనం ఆశ్రయిస్తే టెంపరీ రిజల్ట్స్ వస్తాయండి. ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చిన వాడు వంద రూపాయలు హెల్ప్ చేయలేడా అండి? కానీ నా దగ్గర వంద రూపాయలే ఉన్నాయి బాబు అనేవాడు కోటి రూపాయలు ఇవ్వగలుగుతాడా అండి? అలా భగవానుడు మనకు అన్నీ ఇవ్వగలుగుతాడు. ఐహిక, పారలౌకిక, ప్రేమ, భక్తి అన్నీ ఇవ్వగలుగుతాడు స్వామి. అందుకే టెంపరరీ పెయిన్ కిల్లర్ అప్రోచ్ వద్దు మనకి, పర్మనెంట్ ట్రీట్మెంట్ అప్రోచ్. దాంట్లో కొద్దిగా టైం టైం పడుతుందండి. ఆయుర్వేదం మందు వేసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది, కానీ రిజల్ట్ పర్మనెంట్గా ఉంటుంది. ఫిజియోథెరపీ చేయాలంటే కష్టం అండి, కానీ పర్మనెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇది రెండవ కన్సెప్షన్. మనం మనం ఎందుకు వివిధ దేవతారాధన ఎందుకు చేస్తూ తాత్కాలికంగా. అందుకే చూడండి, ఇప్పుడు పెద్ద బిజినెస్ సనాతన ధర్మంలో బిజినెస్ ఏమైపోయిందంటే, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పు, నా దగ్గర ఒక మంత్రం ఉంది, నీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పు, నా దగ్గర ఒక పూజ ఉంది. కాదండి, పూ ప్రాబ్లం కోసం కాదండి పూజ.
సొల్యూషన్ కోసం కాదండి మంత్రం, భగవంతుడి పట్ల ప్రేమ కోసం అండి మనకు కావాల్సింది ఆరాధన. పిల్లలు వచ్చి మన దగ్గరికి, నానా నిన్ను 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 అమ్మని నేను చూసుకోవడానికి ఒకటే ఒక కారణం మీ ఆస్తి కోసము అని అంటే తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అలానే స్వామి నీ దగ్గరకు వచ్చి నేను ఈరోజు ఈ పువ్వు పెట్టాను, ఈ రోజు వచ్చి నేను ఈ పూజ చేశాను, ఈ రోజు నీ గుడికి వచ్చాను, ఎందుకు కావాలంటే నువ్వు కాదు నాకు కావాల్సింది, నువ్వు ఇచ్చే దానికి నా నేను నీ దగ్గరకు వచ్చాను అంటే భగవంతుడు ఎంత బాధపడతాడో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ ఆరాధన, ఈ పూజలు తాత్కాలికమైన సుఖములు వస్తాయి, దాంట్లో కంగారు ఏం లేదండి. కానీ మనం దేనికోసం భగవంతుని ఆరాధన చేయాలి, దేనికోసం మన ఇంట్లో పూజ చేయాలి, దేనికోసం ఏం భగవంతుడికి సంబంధించింది ఏది చేసినా భగవంతుడి పట్ల ప్రేమతో చేయాలి, ప్రేమతో భక్తితో చేయాలండి. ఇది ఎవ్వరూ ఈరోజు మాట్లాడట్లేదండి. అదే చాలా పెద్ద ఒక ఏమంటాము ఒక డిసడ్వాంటేజ్ ఉంది ఈ సమాజంలో. అందరూ కూడా ఏవో తాత్కాలికమైన సుఖముల కోసం, సంతోషముల కోసం అందరినీ ఒక ఒక తప్పుడు మార్గంలో నడిపిస్తున్నారండి. అవి చూసినప్పుడు మాకు కూడా చాలా బాధేస్తుందండి. అయ్యో ఎందుకు భగవద్గీత గురించి చెప్తే ఎంత బాగుంటుంది, ఆ ధర్మం గురించి చెప్తే, భాగవతం గురించి చెప్తే, కృష్ణ భగవానుని భక్తులు ఎలా ప్రేమించారో చెప్తే, ధర్మం గురించి చెప్తే, ధర్మాచరణ గురించి చెప్తే సనాతన ధర్మం ఇంకెంత వర్ధిల్లుతుంది. అందుకే మనం ఈ పని చేస్తున్నామండి. ఎంతమంది మాతో ఏకీభవిస్తారండి ఈ విషయం గురించి? మీరు కమెంట్ బాక్స్లో పెట్టండి. అవును ప్రభుజీ నిజమే, మనం ప్రేమతో ఉండాలి, భక్తితో ఉండాలి భగవంతుడితో. స్వామికి తెలీదా మనకేమి ఇవ్వాలో, అమ్మకి తెలీదా మనకేమి ఇవ్వాలో? అది విశేషం అండి. మూడవ విషయం చెప్తున్నాడు, పదమూడవ శ్లోకం ఒకసారి చదవండి.
చతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశ తస్యాకర్తారమపి మాం విద్ధి అకర్తారం అవ్యయం.
ప్రకృతి త్రిగుణాలు వాటితో కూడి ఉండే కర్మననుసరించి మానవ సంఘంలోని నాలుగు వర్ణాలు నాచే సృష్టించబడినాయి. నేనే ఈ విధానానికి సృష్టికర్తనైనా మార్పు లేని వాడిని కనుక నన్ను అకర్తగానే నీవు తెలుసుకోవలసింది.
చాతుర్వర్ణ్యం మయా సృష్టి. ఇక్కడ చూడండి, భగవానుడు ఒక విషయం చెప్తున్నాడు. మన దాంట్లో నాలుగు వర్ణములు ఉన్నాయి, కులములు లేవండి మన దాంట్లో, సనాతన ధర్మంలో లేవు. ఇవెవరో కుట్రపూరితంగా వీటిని ప్రవేశింపబెట్టి మన సనాతన ధర్మాన్ని పాడు చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఎవరో కుట్ర కుతంత్రములలో భాగం. మనం ఇలా ఈరోజు విడిపోయే ఒక స్థితికి తీసుకొచ్చిన వారు. మీకు ఒక విషయం చెప్తానండి. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు? గుణకర్మ, మనకుండే గుణములు, మనకుండే లక్షణములు, మనం చేసే కర్మ, దాన్ని బట్టి విభజన, దాన్ని వర్ణము అని అంటారు. ఈరోజు మీకు ఒక విషయం చెప్తాను, చాలా బాధేసిన విషయం మీకు చెప్తాను, ఒకసారి మీరు కూడా దీన్ని జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు సనాతన ధర్మంలో ఉండే అన్ని అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి మన ధర్మాన్ని కాపాడుకునే రోజులు మనకు ఆసన్నమయ్యాయండి. అన్ని సాంప్రదాయాలు, అన్ని వర్ణములు, అన్ని రకాల జనములందరూ కూడా నేను సనాతన ధర్మానికి చెందినవాణ్ణి అనే ఒకటే ఒక్క మాట చెప్తూ దగ్గరకు వచ్చే ఈ సమయంలో ఈరోజు ట్రెండింగ్ విషయం ఏంటో తెలుసా అండి? ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ సమాజం పైన రీల్స్ చేసుకొని మేము ఇలాంటి వాళ్ళం, మేము ఇలాంటి వాళ్ళం, మేము అలాంటి వాళ్ళం, మేం తగ్గేదేలే, మేము ఇది, మేము అది అని మొత్తం ప్రచారం చేస్తున్నారు. అయ్యా, విభజన మనకి ఇంకా వద్దు వద్దు వద్దు. ఎవరో కుట్రా కుతంత్రాలు పూని అందరినీ దగ్గరికి తీసుకో వచ్చే ఈ సమయంలో మనం ఇలా విభజి విభజన ఇంకా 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 బాడీలీ కాన్షియస్నెస్ పెరిగిపోతే ఎలా అండి సమాజాన్ని రక్షించేది? ఎలాంటి ధర్మాన్ని రక్షించేది? అలాంటి వీడియోలు చూసినప్పుడు, అలాంటి రీళ్ళు చూసినప్పుడు ఒకసారి మీరు ప్రశ్నించుకోండి, ఇది సరి అయినా సమాజానికి చెప్పండి. మన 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 వర్ణ వ్యవస్థలో అందరికీ కూడా భగవంతుడు ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చారండి భగవంతుని చేరుకోవడానికి. అది కూడా కేవలం పుట్టు కేవలం పుట్టుకే కాదటండి. ఇప్పుడు చూడండి, మీరు ఒక విషయం చెప్తారు, ఒక జనరే ఒక ఇంట్లో నలుగురు నలుగురు నాలుగు జనరేషన్స్ డాక్టర్లు ఉన్నారనుకోండి, ఆ అబ్బాయికి డాక్టర్ అవ్వటం చాలా ఈజీ, మోస్ట్లీ మోస్ట్ లైక్లీ వాడు డాక్టర్ అవుతాడు, ఎందుకంటే ఆ వ్యవస్థ అంతా అలా ఉంది కాబట్టి. కానీ మీరు చూసారనుకోండి, అందరు డాక్టర్లే ఉంటాడు, వీడు మాత్రం అడ్వకేట్ అవుతాడు. ఎలాంటి అడ్వకేట్ అయింది అని అంటే వారి యొక్క గుణం వేరు, వారి యొక్క కర్మ వేరు. కాబట్టి కేవలం పుట్టుక కాదు, దాంట్లో గుణము ఇంకా కర్మ, ఈ రెండిటి వల్ల నువ్వు ఏ వర్ణము, ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క లక్షణం ఉందట. బ్రాహ్మణ త్వము, బ్రాహ్మణుడి యొక్క లక్షణం ఏంటి? బ్రహ్మజానాతి, భగవంతుడి గురించి తెలుసుకోవాలట, శాస్త్రం అధ్యయనం చేయాలట, శాస్త్రం గురించి పది మందికి చెప్పాలట, వినయంగా ఉండాలట, ధార్మికమైన జీవనం జీవిస్తూ ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శంగా ఉండాలట.